హలో, నా ఆత్మీయులందరికీ నమస్తే. నేనండి మీ శ్రీహరికృష్ణ. నేను చిన్నపిల్లల కథ చెప్పి చాలా రోజులైంది. ఇవాళ వాళ్ళ గురించి ఒక కథ చెప్పదలుచుకున్నాను. కథ పేరు కాకి చీమ. ఒక అడవిలో ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద కాకి గూడు కట్టుకుని నివసిస్తూ ఉంటుంది. అదే చెట్టు త్వరలో ఒక చీమ నివసిస్తూ ఉంటుంది. కాకిదేమో చాలా దుడుకు స్వభావం, చీమదేమో నెమ్మది నెమ్మది స్వభావం, చాలా తెలివిగల చీమ. రోజు పొద్దున్నే లేచి తన ఆహార వేటకి రెండు బయలుదేరుతాయి. కాకి టకటక ఎగురుకుంటూ ఎగిరిపోయి ఎగురుకుంటూ వెళ్ళి తన ఆహారం సంపాదించుకుని కడుపు నిండా తిని ఇంటికి వచ్చేస్తుంది. చీమ తను సహా తను సంపాదించిన ఆహారాన్ని నెమ్మదిగా దొర్లించుకుంటూ దొర్లించుకుంటూ చెట్టు దగ్గరికి వచ్చి తను తిన్నంత తిని కడుపు నిండిన తర్వాత మిగతా అన్నాన్ని మిగతా ఆహారాన్ని చెట్టు తొర్రలో దాస్తూ ఉంటుంది. ఇలా రోజు జరుగుతూ ఉంటుంది. ఓ రోజు కాకి చూసి, నువ్వు ఉండేదే ఇంత, ఎందుకు నువ్వు దాచుకుంటావు, మొత్తం తినకుండా ఎందుకు దాచుకుంటావంటే, నీకు తెలియదులే, అవసరమైనప్పుడు దాని విలువ తెలుస్తుంది అంటుంది చీమ. కాకి ఒక నవ్వు నవ్వుకుంటూ ఎగిరిపోయి చెట్టు ఎక్కి తన గూడులో కూర్చుంటుంది. ఒకరోజు చీమకు చాలా పెద్ద ఆహారం దొరుకుతుంది. తన సైజు కంటే ఎక్కువైన ఆహారం దొరుకుతూ ఉంటుంది. అది అలా దొర్లించుకుంటూ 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 తీసుకొచ్చి చాలా కష్టపడి తన తన చెట్టు తొర్రలో దాచుకుంటుంది అనమాట. అది చూసి కాకి పక్క పక్క నవ్వి, చాలా కష్టపడుతున్నావు, ఇంత ఆహారాన్ని నీకెందుకు అలా దాచుకోవటం అంటే, నీకు ఒకసారి చెప్పాను, అవసరమైనప్పుడు దాని విలువ తెలుస్తుంది అని అని చెప్పి చీమ కూడా నవ్వుకుంటూ త్వరలోకి వెళ్ళిపోయింది. ఓ రోజు భయంకరమైన గాలి వాన వస్తుంది. ఆ గాలి వానకి చెట్టు పైన ఉన్న కాకి గూడు పడిపోతుంది. వాన బాగా వస్తుంటుంది. కాకి తడిసిపోతూ ఉంటుంది. తనకి ఎక్కడ వాన మూలంగా ఎక్కడ ఆహారం దొరకదు. చలికి వణికిపోతూ చీమ దగ్గరికి వచ్చి, చీమ చీమ, నేను మీ ఇంట్లో తలదాచుకోవచ్చా? బయట వానకి తట్టుకోలేకపోతున్నాను, చలేస్తోంది, ఆకలేస్తోంది, నీ దగ్గర తినడానికి ఏమన్నా ఉందా అని అడుగుతుంది. అప్పుడు చీమకు జాలేసి లోపలికి తీసుకెళ్ళి అప్పుడు తను దాచుకున్న ఆహారంలోంచి కొంత కాకి పెడుతుంది. కాకి కడుపు నిండా తిని చాలా సంతోషం మిత్రమా అంటుంది. ఇప్పుడు తెలిసిందా మనం ఆహారం ఎందుకు దాచుకోవాలి, అవసరమైన ఉపయోగపడుతుంది అని చెప్పాను కదా, అది ఇలాంటి పరిస్థితుల్లోనే ఉపయోగపడుతుంది అనమాట. ఇది కథ.
ఈ కథలో నీతి ఏమిటంటే, మనం కష్టపడినన్ని రోజులు కష్టపడి ఆ కష్టపడినప్పుడు వచ్చిన సొమ్ము కొంత దాచుకుంటూ ఉంటే ఏదన్నా అవసరాలు వచ్చినప్పుడు ఇలా ఉపయోగపడుతుంది అని చెప్ప చెప్పడమే ఈ కథలోని నీతి. ఇదే కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు తప్పకుండా ఈ దాచుకోవటం అనే అలవాటుని తప్పకుండా చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేది ఈ కథలోని ముఖ్య ఉద్దేశం అన్నమాట. మీ శ్రీహరికృష్ణ.